నమస్కారం. మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం సందర్భంగా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, పనులన్నింటిలో విజయం లభించాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం అంజనీ సుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో మారుతి ప్రచోదయాత్. దీన్ని ఆంజనేయ గాయత్రి మంత్రం అంటారు. దీన్ని ఇంట్లో దీపం పెట్టి 21 సార్లు చదువుకుంటే మీరు ఏ పని ప్రారంభించినా ఆ పనుల్లో ఆటంకాలు ఉండవు, పనులు తొందరగా పూర్తవుతాయి. అయితే ఈ మంత్రాన్ని ఇంకొక విధి విధానం పాటిస్తూ జపిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ విధి విధానం ఏంటంటే, మీకు వీలైతే మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి పూజ చేసినటువంటి సింధూరం కొద్దిగా తీసుకొని ఆ సింధూరం బొట్టు ధారణ చేస్తూ ఈ మంత్రం చదువుకుంటే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారి వైభవాన్ని మనం పరిశీలిస్తే ఆంజనేయ స్వామి బ్రహ్మచార కాదా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. దీనికి శాస్త్రంలో ఏం చెప్పారంటే, సూర్య భగవానుడి భార్య పేరు సంజ్ఞాదేవి. ఈ సంజ్ఞాదేవి సూర్యుడి తేజస్సును భరించలేకపోతుంది. ఆ సందర్భంలో సూర్యుడి మామగారైనటువంటి విశ్వకర్మ సూర్యుడిలో ఉన్నటువంటి తేజస్సులో కొంత భాగాన్ని తీసుకొని ఆ తేజస్సుతో అనేక రకాలైన ఆయుధాలను తయారు చేస్తాడు. చక్రాయుధము, త్రిశూలము ఇలా అనేక ఆయుధాలు తయారు చేసి త్రిశూలం పరమేశ్వరుడికి, చక్రాయుధం విష్ణుమూర్తికి ఇలా ఇస్తాడు. ఇలా దేవతలందరికీ సూర్యుడి తేజస్సు నుంచి ఆయుధాలు తయారు చేసి ఇచ్చినా కూడా అప్పటికీ సూర్యభగవానుడి భార్య అయినటువంటి సంజ్ఞాదేవి విశ్వకర్మ కుమార్తె సూర్యుడి తేజస్సును భరించలేకపోతుంది. అప్పుడు సూర్యుడి తేజస్సులో చాలా భాగాన్ని తీసి ఆ తేజస్సుతో బ్రహ్మదేవుడు ఒక కన్యను సృష్టిస్తాడు. సూర్యుడి తేజస్సుతో బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి ఆ కన్య పేరు సువర్చల. సువర్చల అనే పేరు ఎందుకు వచ్చిందంటే సువర్చస్సు, మంచి వర్చస్సు కలది, అంటే సూర్యుడి తేజస్సు నుంచి ఆవిర్భవించినదని అర్థం. ఈ సువర్చలను ఎవరు వివాహం చేసుకుంటారని అడిగితే బ్రహ్మదేవుడు ఆంజనేయ స్వామి సువర్చలను వివాహం చేసుకుంటాడని దేవతలందరితో పలుకుతాడు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారు విద్యాభ్యాసం మొత్తం కూడా సూర్యభగవానుడి దగ్గర పూర్తి చేసి సూర్యుడి తేజస్సు నుంచి ఆవిర్భవించినది కాబట్టి, సువర్చస్సుతో ఆవిర్భవించింది కాబట్టి సూర్యుడి కుమార్తె అయినటువంటి సువర్చలను వివాహం చేసుకున్నాడు. ఆంజనేయ స్వామి సువర్చలను వివాహం చేసుకున్నప్పటికీ ఆయనను బ్రహ్మచారిగానే పరిగణించాలి. దానికి కారణం ఏంటంటే బ్రహ్మచర్యంలో అనేక రకాలైనటువంటి బ్రహ్మచర్యాలు ఉన్నాయి.
వీటిలో ప్రాజాపత్య బ్రహ్మచర్యము అని ఒక ప్రత్యేకమైన బ్రహ్మచర్యం ఉంది. ప్రాజాపత్య బ్రహ్మచర్యం అంటే ఏంటంటే భార్యతో ప్రత్యేకమైనటువంటి నియమనిష్టలు పాటిస్తూ బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తే, జీవనాన్ని కొనసాగిస్తే దాన్ని ప్రాజాపత్య బ్రహ్మచర్యం అంటారు. ఆంజనేయ స్వామి సువర్చలాదేవితో ప్రత్యేకమైన నియమనిష్టలు పాటిస్తూ జీవితాన్ని కొనసాగించాడు కాబట్టి ఆయన్ని ప్రాజాపత్య బ్రహ్మచారి అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి సువర్చలను వివాహం చేసుకున్నప్పటికీ బ్రహ్మచర్యంలో ఉన్న అనేక రకాలైన బ్రహ్మచర్యాలలో ప్రాజాపత్య బ్రహ్మచర్యం అనే దాన్ని పాటిస్తూ నియమనిష్టలతో జీవించాడు కాబట్టి ఆంజనేయ స్వామిని బ్రహ్మచారిగానే పరిగణించాలని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. అలాగే ఆంజనేయ స్వామిని భవిష్యత్ బ్రహ్మగా వర్ణించారు. బ్రహ్మ అనేటటువంటిది ఒక స్థానము, ఒక పదవి. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్కరికి బ్రహ్మస్థానం వస్తుంది. రాబోయే కల్పాలలో ఆంజనేయ స్వామికి బ్రహ్మస్థానం వస్తుంది. అప్పుడు సువర్చలాదేవే సరస్వతి స్థానాన్ని అలంకరిస్తుందని కూడా పరాశర సంహితలో చెప్పడం జరిగింది. అంతటి మహిమాన్వితమైనటువంటి ఆంజనేయ మంత్రాన్ని మంగళవారం రోజు పఠించి కార్యనిమిత్తమై బయటికి వెళ్ళినట్లయితే పనుల్లో ఉన్న ఆటంకాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారి వాహనం ఒంటె. ఉష్ట్రారూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతే అంటూ ఆంజనేయ స్వామిని మనం కీర్తిస్తాం. ధ్వజదత్తుడు అనే పేరు కలిగిన భక్తుడికి కూడా ఆంజనేయ స్వామి ఒంటె మీద సాక్షాత్కరించారు. దానికి కారణం ఏంటంటే ఆంజనేయ స్వామి పంపా నదీ తీరంలో సేతు ప్రదక్షిణం చేసేవాడు. అక్కడ ఇసుక తిన్నెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇసుక తిన్నెల్లో సంచరించడానికి వీలుగా ఒంటెను తన వాహనంగా చేసుకున్నాడు. ఒంటె మీద ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మంగళవారం సందర్భంగా ఆంజనేయ స్వామిని మనస్సులో స్మరించుకుంటూ ఇంట్లో దీపం వెలిగించుకొని లేదా దేవాలయంలో ఆంజనేయ స్వామి వారి సింధూరం బొట్టు ధారణ చేస్తూ పనుల్లో ఆటంకాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఏ ఆంజనేయ గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అంజనీసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో మారుతి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. ఆంజనేయ స్వామి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.